నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ విషయంలో బీజేపీ మైండ్ గేమ్ ఆడుతోందా అంటే, మరోవైపు వైసీపీ నిర్వీర్యం వెనుక కూడా బీజేపీకి భారీ లాభం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సో ఇప్పుడు ఏపీలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక పక్షంగా ఉన్నటువంటి వైసీపీ ఇది కాదనలేని సత్యం. కానీ వైసీపీ నిర్వీర్యం అయితే లాభం tdp కి రావాలి, లేకుంటే Janasena కి దానిని క్యాచ్ చేసుకోవాలి. కానీ బీజేపీ క్యాష్ చేసుకుంటుందంటున్నటువంటి టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. కొద్ది రోజుల క్రితం వరకు కూడా వైసీపీకి ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యత్వాలను సైతం వదులుకున్నారు. వ్యక్తిగత కారణాలు చెప్తూ వారు రాజీనామా చేయడంలో వెంటనే రాజ్యసభ చైర్మన్ రాజీనామా చేశారు వాళ్ళందరూ కూడా. దీంతో వారి రాజీనామాలతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే కూటమిలో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం ఉంది, అటు తర్వాత Janasena కొనసాగుతోంది. కానీ మూడో స్థానంలో ఉన్నటువంటి బీజేపీ ఒక రాజ్యసభ పదవి తీసుకుంది. అంటే బీజేపీకి తన బలం పెంచుకుందన్న మాట మాత్రం వాస్తవంగా కనిపిస్తుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. వైసీపీలో నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఏకంగా పార్టీతో పాటుగా రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం తీవ్ర స్థాయిలో సంచలనం రేకెత్తిస్తుంది. అయితే ఖాళీ అయినటువంటి ఆస్థానం పైన కూడా బీజేపీ కన్నేసినట్లు తెలుస్తోంది. విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక అనేక రకాల వ్యూహాలు ఉన్నట్లుగా ప్రచారం నడుస్తోంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో ప్రాధాన్యం తగ్గడం వల్లే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారన్న విశ్లేషణ ప్రధానంగా వినిపిస్తుంది. అయితే అదే సమయంలో జగన్ తెర వెనుక ఉండి విజయసాయిరెడ్డితో రాజీనామా చేయించారన్న కామెంట్ కూడా ఉంది. అయితే అదే జరిగితే ఆయన రాజ్యసభ పదవి వదులుకోరు కదా, నేరుగా పదవితో పాటుగా బీజేపీలో చేరేవారు కదా. కానీ బీజేపీ వ్యూహం అది కాదు. వైసీపీని నిర్వీర్యం చేసి తమ బలం పెంచుకోవాలన్నది ఒక భారీ స్కెచ్గా బీజేపీ ప్లాన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే రాజ్యసభతో పాటుగా ఎమ్మెల్సీల ద్వారా రాజీనామా చేయించి పదవులు తీసుకోవాలన్నది వారి ప్లాన్. ఈ విషయంలో Janasena సైతం బీజేపీకి సహకరిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఒప్పుకోక తప్పని పరిస్థితిలో ఇవాళ ఉంది. సో మొన్న మూడు రాజ్యసభ సీట్లకు ఎన్నికలు జరిగాయి. అయితే చివరి నిమిషం వరకు నాగబాబు పేరు ప్రముఖంగా వినిపించింది. కానీ బీజేపీ అగ్రనేతలు ఎంటర్ అయ్యారు, తమకు ఒక సీట్ కేటాయించాలని కోరారు. అయితే కూటమిలో అతిపెద్ద పార్టీగా tdp రెండు సీట్లను తీసుకుంది, ఒక సీటు Janasena కేటాయించింది. అప్పుడే బీజేపీ అగ్రనేతలు పవన్కు కొంత విన్నపం పంపారు. మారు మాట్లాడకుండా పవన్ సైతం సైడ్ అయ్యారు, బీజేపీకి లైన్ క్లియర్ చేశారు. అయితే అక్కడ ఒక విషయం ఉంది, సీటు కోల్పోయింది వైసీపీ, దక్కింది బీజేపీకి. అంటే బీజేపీ బలం పెరగడానికి పవన్ కూడా దోహదపడుతున్నట్లుగా అర్థమవుతుంది. అంటే వైసీపీలో పదవులకు రాజీనామా చేసినటువంటి నేతలు ఏ పార్టీలో చేరతారో అన్న విషయం పక్కన పెడితే ప్రతి రాజీనామా వెనుక బీజేపీ ప్రయోజనం పొందుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే నేతల రాజీనామాతో వైసీపీ బలం కొంత పడిపోతుండగా బీజేపీ బలం క్రమేపీ పెంచుకుంటుంది. అయితే ఈ విషయంలో tdp కి నిస్సహాయత తప్పట్లేదు. మరోవైపు Janasena తమ వంతు సహకారం కూడా అందిస్తోంది. మొత్తంగా చూస్తే వైసీపీ ఎంత పతనమైతే బీజేపీకి అంత లాభంగా ఉందనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ మీద ఎప్పటి నుంచో బీజేపీ మోదీ అమిత్ షా మార్క్ తోటి రాజకీయం చేస్తోంది.
అనూహ్యంగా ఎంపీలకు బీజేపీ ఓ చిరునామా, వాస్తవానికి కూడా మోదీ మార్క్. ఇప్పుడు గత సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ఊహించినటువంటి నేతలకు కేంద్ర రాష్ట్రాల్లో కూడా మంత్రులుగా ఎంపిక చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినటువంటి బీజేపీ పార్టీ ఇక ఇప్పుడు ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా కూడా ఎవరి అంచనాల్లో లేని నేతలకు అవకాశం ఇవ్వాలని ఆ పార్టీ హైకమాండ్ కూడా ఇప్పటికే డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఇక ఈ నియామకానికి ప్రధాని మోదీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా రాయలసీమకు చెందినటువంటి ఓ సాధారణ కార్యకర్తకు అవకాశం ఇవ్వాలని ఆ పార్టీ హైకమాండ్ ఇప్పటికే నిర్ణయించినట్లు సమాచారం. అంటే తొలి నుంచి సంఘ నేపథ్యంతో పాటుగా ప్రజా ఉద్యమాల్లో పాలు పంచుకున్నటువంటి అనుభవం ఉండటంతో మిగిలిన నేతలు కాదని ఆయనకు అవకాశం ఇవ్వాలని కమలం పెద్దలు డిసైడ్ అయినట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుత అధ్యక్షులు పురంధరేశ్వరి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని బీజేపీ పెద్దలు చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇందుకోసం పలువురు నేతలను పరిశీలిస్తున్నారు. కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరితో పాటుగా ఎమ్మెల్యేలు పార్థసారథి, పార్టీ సీనియర్ నేత విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తదితర పేర్లు ఇప్పటికే అధిష్టానం దగ్గర పరిశీలిస్తున్నట్టుగా కొంతకాలంగా ప్రచారం అయితే జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి పదవి ఆశించినటువంటి సుజనాకు రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబెట్టి ఆయనకు సంతృప్తి పరచాలనేది కూడా కొంత కాషాయ నేతల ఆలోచనగా ఉన్నట్లు గతంలో ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు వీరెవరూ కాకుండా తొలి నుంచి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి నేతకు అవకాశం ఇవ్వాలని, ఎలాంటి ఆరోపణలు పక్షపాతం లేని క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నేతనే అధ్యక్షుడిగా చేయాలని బీజేపీ పెద్దలు భావించినట్లుగా సమాచారం అయితే అందుతుంది. ప్రస్తుతం బీజేపీ హైకమాండ్ వర్గాల సమాచారం ప్రకారం రాయలసీమలోని రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కడప బీజేపీ అధ్యక్షుడు సింగిరెడ్డి రామచంద్రారెడ్డి పేరును ఏపీ బీజేపీగా సారథిగా నియమించాలని కొంత అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి మోషాలు ఇద్దరు కూడా కొంత ఆంధ్రప్రదేశ్ మీద కన్నేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద మోదీ మార్క్ రాజకీయం ఆంధ్రప్రదేశ్ మీద స్పష్టంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీని క్రమేపీ బల బలహీనపరచడం, బీజేపీ ఎదగడానికి ఒక ఒక మార్గంగా వైసీపీని చూసుకోవటం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో మోదీ మార్క్ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ మీద ఉందా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.